తాడేపల్లిగూడెంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల కోసం ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలోకి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ పోయి ఓట్లు అడగడంతో అక్కడ ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇక్కడి నుంచి వెళ్లిపోవాలంటూ డిమాండ్ చేయడంతో కొంచెంసేపు వారితో మంత్రి బెదిరించే మాటలు మాట్లాడడంతో ఉద్యోగస్తులు మీరు బెదిరిస్తే బెదిరిపోయే రోజులు పోయాయంటూ మంత్రిపై తిరగబడడంతో పోలీసుల సహాయంతో మంత్రి కొట్టు చల్లగా జారుకున్నారు.
దిగజారిపోయాడు. వదిలేండి. చెప్పండి, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు, ఇంకెన్నా చెప్తావు? ఓ చెప్తాడు మళ్ళీ గోండాసం రౌడీసం అని చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాలు.
గోండాసం రౌడీసం కాదు, పెద్ద కౌర్లు చెప్తాడు, కౌర్లు.
గేట్ గేట్ బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు, గేట్ బయట,
చెప్పింది గోండాసం రౌడీ అంటే ఇది
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసి ఒకటే కాదు అందరూ తీ.
గోండాసం రౌడీ. आप लोग देख रहे ना,
आप लोग देखो,
आप लोग भी देख रहे हैं क्या कर रहे, चुपका वक्त नहीं, दोनों तरफ देख लेना क्या कर रहा है। आप लोग दोनों तरफ देख लो, ये क्या नहीं है।
पैसा दिए ना क्या पे
हाँ, जो बोल दिया तो वो अधिकार किधर कुछ नहीं है।
Election election duty, election duty.
आदमी करता है, उसको देखना गड़बड़ क्या करता है। हाँ हाँ, खड़ा है बोल देता चल जाएगा। आपने क्या नौकरी है क्या आप लोग?
మరి
क्या बोल देता ना कर देगा। కాదు అందరినీ లోపల ఇంకేమంటున్నాడు?
ఏ అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి?
ఆయన ఏం చెప్తున్నాడు?
అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.